Welcome to New T V Telugu. Atchutapuram factory ప్రమాదంపై ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇంత ఘోర ప్రమాదం జరగడం చాలా బాధాకరమని అన్నారు. ఏపీ సచివాలయంలో పవన్ కళ్యాణ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా atchutapuram ప్రమాదంపై పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. కాలుష్య నియంత్రణ మండలి పరిధిలోకి ఇలాంటి పరిశ్రమలు రావని చెప్పారు.
గ్రౌండ్ ఫ్లోర్లోని రెండో అంతస్తు నుంచి మొదటి అంతస్తు వరకు ప్రమాదం జరిగినట్లు తెలిపారు. వచ్చిన రోజు నుంచే సేఫ్టీ ఆడిట్ చేయాలని ఆదేశించినట్లు తెలిపారు. వాస్తవం తెలియక పరిశ్రమల యజమానులు భయాందోళనకు గురవుతున్నారు. పరిశ్రమల్లో రక్షణలో అనేక లోపాలున్న మాట వాస్తవమే. అధికారులు పరిశ్రమల నిర్వాహకులను కూడా పిలిపించి చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రజలు, కార్మికుల ప్రాణాలు పోకూడదని అన్నారు. సేఫ్టీ ఆడిట్ చేస్తే పరిశ్రమ కనుమరుగవుతోందన్నారు. ప్రభుత్వాన్ని నిందించాలని ఆలోచిస్తున్నారు. పరిశ్రమల్లో పనిచేసే కార్మికులకు ప్రాణరక్షణ కూడా చాలా అవసరమని పవన్ కళ్యాణ్ అన్నారు. సెప్టెంబర్ నుంచి పరిశ్రమల్లో రక్షణ చర్యలపై ప్రత్యేక దృష్టి సారిస్తామని స్పష్టం చేశారు. తానే స్వయంగా విశాఖపట్నం వెళ్లి సమావేశాలు నిర్వహిస్తానని ఉద్ఘాటించారు. పొల్యూషన్ ఆడిట్ చేయాలి, ప్రజల ప్రాణాలను కాపాడేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ప్రమాదాలు జరిగితే పరిహారం అందజేస్తామని తెలిపారు. ప్రమాదాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత అందరిపై ఉందని గుర్తు చేశారు. Ease of doing business maintain చేస్తూ ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. విశాఖలో కాలుష్యం పెరిగిపోవడంతో పరిశ్రమల అనుమతులు కొంతకాలం నిలిచిపోయాయని గుర్తు చేశారు. మళ్లీ అనుమతి ఇవ్వడంతో కాలుష్యం పెరిగిపోయిందన్నారు. రాజకీయ మద్దతుతో పరిశ్రమల నిర్వాహకులు సైతం నిబంధనలు పాటించడం లేదు. పరిశ్రమలు కావాలి, పర్యావరణ సమతుల్యత సాధించేందుకు ప్రతి ఒక్కరూ ఆలోచించాలని సూచించారు. అందరూ బాధ్యతగా తీసుకొని ముందుకు రావాలి. వచ్చే మూడు నెలల్లో ప్రణాళికలు సిద్ధం చేసి చర్యలు తీసుకుంటామని పవన్ కళ్యాణ్ వెల్లడించారు.